వెల్కమ్ మరోసారి ప్రేక్షకుల ముందుకు రానున్నారు కీర్తి సురేష్ గతంలో చిరంజీవి కన్నా తమిళ నటుడు విజయ్ చాలా మంచి డాన్సర్ అని కీర్తి సురేష్ చేసిన వ్యాఖ్యలపై ఓ విలేకరి వివరణ అడిగారు దీనిపై ఆమె స్పందించారు ఎవరిని తక్కువ చేసే ఉద్దేశం తనకు లేదన్నారు అభిమానులందరూ కూడా దాని మీద చాలా సీరియస్ అయ్యారు మీ మీద చాలా సీరియస్ అయ్యారు అనమాట మీరు ఆ మాట అనడానికి కారణం ఏంటండి అంటే మెగాస్టార్ చిరంజీవి అంటేనే హీస్ ఎ స్టాంప్ ఆఫ్ ఇమాక్యులేట్ అండ్ మెటిక్యులెస్ డ్యాన్సింగ్ ఇండియా వైడ్ మొత్తంలో ఆ మాట అంటే అనడానికి యు లైక్ విజయ్ యాజ్ ఎ హీరో ఆర్ యాజ్ ఎ డాన్సర్ డస్ ఈ లుక్ బెటర్ దెన్ చిరంజీవి గారు ఫర్ ఇన్ యువర్ పర్సెప్షన్ అండ్ రక్నింగ్ ఇట్స్ నాట్ అబౌట్ హూ లుక్స్ బెటర్ అండి ఐ థింక్ చిరంజీవి గారు హిమ్సెల్ఫ్ నోస్ How big a fan I am of Vijay sir, so uh, I love Chiranjeevi Garu. I, I, I love working with him. I respect him, and I've told him also. So when I have spoken to him also, I've told we've had these kind of conversations. So I don't. Uh, I I didn't. It didn't. I didn't come across. Um, I didn't mean to come across in a, a wrong way. Uh, um, if um, I've hurt uh, Chiranjivi Garu's fans, I'm sorry. But I'm uh, what I'm trying to say is Chiranjivi Garu. part i I've had these conversations, and we've had fun conversations. He'll ask me, "Who do you like? Uh, who do you like acting with? Who do you like working with? Um, whose dance do you like?" So, when, I've, when I when we both have spoken, also, I've told him that, uh, sir. Uh, like Vijay dance, Surya sir this that. So all this, when I've told him, he's taken it in a very sportive way. So Allah, when they asked me, I said what I felt. But uh, nothing, we, we know how a mega star is. Nobody is lesser than the other. Um, both of them are great actors. Chiranjeevi is a హ్యూజ్ స్టార్ అండ్ ఐ రెస్పెక్ట్ హిమ్ అండ్ మై మదర్ హెస్ దెన్ ఫిలిమ్ విత్ హిమ్ సో అన్డౌటెడ్లీ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ స్టార్స్ ఇన్ ద కంట్రీ అండ్ ఐ డౌంట్ మీన్ ఇట్ ఇన్ అ వెరీ డిస్రెస్పెక్ట్ఫుల్ వే యాట్ ఆల్ ఓకే అంటే మీరు ఇప్పుడు కూడా నోబడి ఈజ్ లెస్సర్ అన్నో మాట అన్నారు మధ్యలో అంటే చిరంజీవి గారు ఈజ్ అన్ ఆల్ టైమ్ గ్రేట్ లెజెండ్ అండ్ ఫర్ ఫర్ ది హీరోస్ ఆఫ్ దిస్ ప్రజెంట్ జనరేషన్ విల్ టేక్ ఇయర్స్ లైట్ ఇయర్స్ టు రీచ్ హిజ్ ఇమేజ్ ఆర్ హైట్ హౌ కుడ్ కంపేర్ దోస్ టు సే దట్ నోబడి నోబడి ఈస్ లెస్ సార్ అంటే ఐఎమ్ సేయింగ్ ఒకటి గొప్ప ఒకటి తక్కువ అని నేను చెప్పలేదు సార్ బోత్ ఆఫ్ దెమ్ గ్రేట్ యాక్టర్స్ అండ్ ఆఫ్ కోర్స్ ఈస్ అ మెగాస్టార్ అదే నేను చెప్పాను ఈజ్ అ మెగాస్టార్ ఈజ్ అ లెజెండ్ వినో బట్ విజయ్ సర్ ఇస్ ఆల్సో లెజెండ్ అక్కడ కాబట్టి ఐ జస్ట్ సెట్ బట్ ఐ వెన్ వెన్ దే ఆస్ మీ అన్ ఒపీనియన్ వెన్ దే ఆస్ మీ హూ ఇట్ ఈస్ ఐ వాంటెడ్ ఇట్ వాస్ మై చాయిస్ టు సే సంథింగ్ వాట్ ఐ ఫిల్ట్ లైక్ అది నేను చెప్పాను బికాస్ ఇట్స్ ఆల్సో బికాస్ ఐ హవ్ సీన్ మోర్ ఆఫ్ విజయ సెర్స్ ఫిల్మ్స్ And, in Japan, and that's why I'm telling you I didn't mean an offense in an offensive way I only said that because these conversations I've had with Chinji visaru himself and he's only appreciated my honesty so in a media when they asked when I said that um, if if they are hurt ante, and Japano, if they are hurt okay uh, then it's my bad if they're hurt okay sorry but um, again it was my చాయిస్ టు సే వాట్ ఐ ఫెల్ట్ లైక్ అని చెప్పాను అండ్ అగెయిన్ ఐమ్ సేయింగ్ దీస్ కాన్వర్జేషన్స్ ఐ హవ్ హ్యాడ్ విత్ సర్ ఓన్లీ అండ్ వెన్ ఐ వెన్ ఐ టాక్ టు హిమ్ హీ అప్రిషియేట్స్ మై ఆనెస్టీ సో ఇట్స్ అ లిటిల్ సాడ్ దట్ వెన్ యూ ఆర్ ట్రైంగ్ టు సే సమ్థింగ్ యూ ఆర్ నాట్ ఏబుల్ టు సే వాట్ యూ వాంట్ ఇట్స్ సమ్ టైమ్స్ ఓకే ప్లీజ్ అండి నో మోర్ పర్సనల్ క్వశ్చన్స్ ఓన్లీ మూవీ రిలేటెడ్ మాత్రం అడగాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ కిర్తికర్ రెవాల్వర్ రేట్ ఆర్ బెటర్ సినిమాలో ఎన్ని సార్లు రివల్వాల్ పట్టుకుంటారండి ఎందుకు అప్సే పాలయిస్తారు మేబీ ఫ్యూ టైమ్స్ నాట్ నాట్ టూ మినీ దిస్ ఇస్ యాక్షన్ ఇస్ కామెడీ అండి ఇట్స్ నాట్ లైక్ ఎన్ యాక్షన్ యాక్షన్ ఫిలిం జెస్ సీక్వెంతో పాటు వస్తుంది యాక్షన్ సో ఇట్స్ నాట్ లైక్ ఎ కంప్లీట్ యాక్షన్ ఫిల్మ్ మ్యామ్ హీరోయిన్స్ కానీ లేడీ యాక్టర్స్ కానీ కామెడీ పండించడం చాలా కష్టం వాళ్ళ మీద కూడా చాలా రాయురు కూడా అటువంటిది రాధిక మ్యామ్తో ఆ టైమింగ్తో కామెడీ పండించడం ఎలా అనిపించింది